అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కలవారి కోడలు పన్నెండవ భాగం. రచన గోగినేని మణిగారు. గుమ్మం బయట నిలబడి తల మాత్రం కనిపించేటట్టుగా లోపలికి చూస్తూ ముసిముసి నవ్వులు నవ్వుతున్న ముత్యాలను చూడగానే అందరి మొహాలపైన నవ్వు వచ్చింది. చాలా రిలీఫ్గా అనిపించినట్టు అనిపించింది అందరికీ. వాళ్ళ అత్తయ్య వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. ముత్యాలు గెంతుకుంటూ బయట నుంచే వెనక వైపుకు వెళ్ళిపోయింది. నిలబడే ఉన్న రజిత ఒక్క నిమిషం ఆగి విసురుగా బయటికి వెళ్ళేసరికి నేను నీరజ మిత్తరపోయాం. అన్నమాట నిలబెట్టుకోవటానికి ఎవరో ఒకరే ఇంట్లో ఉండాలని అందగదా, విష్ణు ముత్యాలను తీసుకొచ్చారని కోపంతో రజిత వెళ్ళిపోతోందా? ఇప్పుడు ఏం చేయాలి? ఆపటానికి ఎవరిని పిలవాలి? మేమీ కంగారులో ఉండగానే రజిత కారు దగ్గరికి వెళ్ళి మర్చిపోయింది కాబోలు హ్యాండ్ బ్యాగ్. చిన్న ప్యాకెట్ తీసుకుని వెనక్కి తిరిగి రావటం చూసి మేమిద్దరం తేలిగ్గా ఊపిరి తీసుకుని చిన్నగా నవ్వుకున్నాం. తర్వాత నీరజ ముత్యాల గురించి చెప్పింది. శ్రీనిలయం కట్టేటప్పుడు ముత్యాల ఇంట్లో పని అస్సలు చేసేది కాదు. రోజంతా ఇల్లు కట్టే పనుల్లోనే ఇటుకలు మోయటం, సిమెంట్ అందించడం, ఎలా ఏదో ఒక పని చేస్తూ ఉండేది. ఇల్లు తనే కట్టేస్తున్నట్టుగా హడావిడి చేస్తూ అందరి కూలీల మీద అరుస్తూ ఉండేది. అంతా అయ్యాక నువ్వు చాలా శ్రమపడ్డావు, ఏ బహుమతి కావాలని మావయ్య గారు ముత్యాలని సరదాగా అడిగితే ఇల్లే తనకిచ్చేయమందట. అదేంటని అడిగితే కోపం వచ్చినప్పుడు పెద్దమ్మగారు పంపించేస్తానని అంటూ ఉంటారు కాబట్టి ఇల్లే తనదైతే ఇక ఆ మాట ఎప్పుడు అనలేరు కదా అని అలా అడిగానని జవాబు చెప్పిందట. మావయ్య గారు కూడా నవ్వుతూ, సరే ఈ ఇల్లు నీదే, నిన్నెవరూ ఇక పొమ్మనర్లే అంటూ అందరితో విన్నారుగా, అందరికీ తెలిసిందిగా అని సరదాగా అన్నారట. ఈ విషయం ఇప్పుడు విష్ణు అత్తయ్య గుర్తు చేస్తూ ముత్యాలను పొమ్మనే అధికారం ఎవరికీ లేదన్నారన్నమాట. ముత్యాలు అమాయకురాలే అయినా ఒక్కొక్కసారి చాలా తెలివిగా మాట్లాడుతుంది అనిపిస్తుంది. ముత్యాలు వాళ్ళ అమ్మ అత్తయ్య వాళ్ళ దగ్గర కొన్నాళ్ళు పనిచేసిందట. ఆ తర్వాత ముత్యాలను పెట్టింది. పిచ్చిదని, తన ఇంట్లో వాళ్ళెవరు సరిగా చూడరని ఒకసారి బాధపడుతూ ఉంటే అత్తయ్య ముత్యాల గురించి దిగులొద్దని, పని చేసినా చేయలేకపోయినా జీవితాంతం కనిపెట్టి చూసే బాధ్యత తమదేనని వాళ్ళ అమ్మకు చెప్పారట. సరైన సమయంలో ఆ మాటను గుర్తు చేసి అత్తయ్యనే కాదు అందరి చేత కూడా కన్నీళ్లు పెట్టించింది. విష్ణు ముత్యాలను తిరిగి తీసుకొచ్చినందుకు రజిత రభస చేయకపోవటం ఆశ్చర్యం. అసలు రజిత ప్రవర్తన నాకు వింతగా ఉంటుంది. ఒకసారి వరుసగా నాలుగు రోజులు మామూలుగా సరదాగా ఉంటే తర్వాత ఏ గొడవ పెట్టుకుని ఆ రోజంతా రుసరుసలాడుతున్నట్టుంటుంది. ఒక్కోసారి ఒక రోజులోనే రెండు మూడు సార్లు ఎవరి మీదనైనా గట్టిగా అరిచేసి వెంటనే మళ్ళీ మామూలుగా మాట్లాడేస్తుంది. మనసులో ఉన్న అసంతృప్తి ఏదో అప్పుడప్పుడు ఇతరుల మీద అలా చూపిస్తూ ఉంటుందేమో. ఆ రోజు అవుట్ హౌస్లో ఉండే లక్ష్మ రుక్మిణమ్మగారు ఏదో పూజ చేసుకున్నానని మమ్మల్ని ముగ్గురిని తాంబూలం తీసుకోవడానికి రమ్మనమని పిలిచారు. అక్కడికి రావటానికి రజిత నామోషిగా ఫీల్ అవుతుందేమోనని నేననుకున్నాను. కానీ తనే ముందుగా ఏదో పాపం పిలిచారు, మందేం పోయింది, పదండి వెళ్ళొద్దాం అంది. నారాయణరావు గారిది డెబ్భై ఏళ్ల వయసైనా చాలా చురుగ్గా ఆరోగ్యంగా ఉంటారు. నూతిలోని నీళ్లు చేదతో తోడి స్నానం చేయటమే కాక మొక్కలకు కూడా అలా తోడి పోస్తూ ఉంటారు. ఆయన ఆరోగ్య రహస్యం అదేనేమో. రుక్మిణమ్మ గారు కూడా అంతే, ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఆవిడ మాట్లాడుతూ ఉంటే ఎర్రరాళ్ల కమ్మలు, ముక్కు పుడక భలే మెరుస్తూ ఉంటాయి. అన్నిటికీ మించి ఆవిడను ఆ వయసులో కూడా ఎవరికైనా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించడానికి కారణం ఆవిడ వదనంలో కదలాడే మందహాసమే అనుకుంటాను. ఇద్దరూ కూడా ఆప్యాయంగా హాస్యంగా మాట్లాడటంలో ఒకరికొకరు తీసిపోరు, సరిజోడి అనిపిస్తారు. రజిత కూడా నవ్వుతూ సరదాగా మాట్లాడింది. రుక్మిణమ్మ గారు బాదం ఆకు విస్తర్లలో చక్కెర పొంగలి, పెరుగు వడలు పట్టి తెచ్చారు. చాలా రుచిగా ఉన్నాయి. ఆ మాటే రజిత చెప్పి రుక్మిణమ్మగారు మారు వడ్డిస్తానంటే ఎటువంటి భేషజం లేకుండా పెట్టించుకుని ఇష్టంగా తింది. అలా రజిత అరమరికలు లేకుండా మాట్లాడటం, హాయిగా నవ్వటం నాకు బాగుంది. నా ఆనందం ఎంతోసేపు నిలవలేదు. కాసేపట్లోనే ఉరుములు. నూతి చుట్టూ ఉన్న సిమెంట్ చప్టా బాగా పాడైందని బాగు చేయించే విషయం పెద్దమ్మగారికి గుర్తు చేయమని రుక్మిణి గారిచ్చిన పండు తాంబూలం తీసుకుని వచ్చేస్తున్నప్పుడు నీరజతో నారాయణరావు గారు అన్నారు. నీరజ అలాగే అన్నట్టుగా తల ఊపుతుంటే రజిత మొహం చిట్లించి, రేపో మాపో ఈ అవుట్ హౌస్ అది పడగొట్టేయాల్సిందే, ఈ నుయ్యి మాత్రం ఇక్కడ ఎందుకుంటుంది, ఇంకా రిపేర్లు ఎందుకు, దండగ పని. కాకపోతే అటువైపు వీధి ఉన్నప్పుడు అంత విలువైన స్థలంలో తెలివి తక్కువతనంగా అవుట్ హౌస్ కట్టారు. ఇంటి అందమైపోయింది. ఏ షాపింగ్ కాంప్లెక్సో కడితే కనీసం లాభంగానైనా ఉండేది. రజిత మాటలకి నిర్ఘాంతపోయినట్టుగా నిలబడిపోయిన నారాయణరావు గారు మరుక్షణం ఏమీ మాట్లాడకుండా వెనక్కి వెళ్ళిపోయారు. ఇంట్లోకి రాగానే నీరజ ఆయన పెద్దమ్మకు చెప్పమన్న విషయాన్ని చెప్పాలి కానీ నువ్వే సమాధానం ఎందుకు చెప్పటం, మనకు అవసరం కదా, అనవసరం కదా రజితను అడిగింది. అవును అనవసరమే, నీకు, నాకు కాదు. ఈ ఇంటి కోడలుగా ఏం మాట్లాడటానికైనా నిర్ణయాలు తీసుకోవటానికైనా నాకు హక్కు ఉంది. నీరజ మొహం చిన్నబోయింది. అది కాదు, పెద్దమ్మ ఆలోచించి ఏదో చెప్తే బాగుంటుంది కానీ నువ్వే అలా ఖచ్చితంగా మాట్లాడితే పెద్దవారు కదా నారాయణరావు గారు బాధపడతారేమోనని అన్నాను అని సంజాయిషీగా అంది.
ఎందుకు బాధ? ఏ చుట్టరికం లేని వాళ్ళ కోసం చిన్నదో పెద్దదో ఇల్లు గట్టి తెచ్చిపెట్టుకోవటమే అసలు తప్పు. అప్పనంగా ఉంటున్నదే కాకుండా ఇంకా ఇంటికి షోకులు కావాలని అడగడం తప్పని తెలుసుకుని నోరు మూసుకుంటారు అంతేగా. నాకు ఇంట్లో వాళ్ళు సలహాలు ఇవ్వటమే నచ్చదు. తలదాచుకోవటానికి వచ్చిన వాళ్ళు కూడా అన్నింటిలోనూ తలదూర్చి సలహాలు ఇవ్వటం అస్సలు నచ్చదు. కొండబద్దలు కొట్టినట్టుగా మాట్లాడింది. నీరజ మొహం రోషంతో ఎర్రబడిపోయింది. కన్నీళ్లు ఆపుకోవటమే కష్టంగా ఉందని తెలిసిపోతోంది. ఇల్లు వాకిలి లేక నీడ కోసం, తిండికి కాదు అండ కోసం మాత్రమే మేమొచ్చాం. అందరూ కలిసి ఉందామని పెద్దమ్మ వాళ్లే ఒప్పించారు. ప్రతి సంవత్సరం ఇంటికి సరిపడా బియ్యం పప్పులు మా పొలం నుంచే వస్తాయి. రజిత తల ఒక రకంగా వంచి కనుబొమ్మలు ఎగరేస్తూ ఎగతాళిగా చూసింది. అబ్బో, మీ తిండి అందరం తింటున్నాం అన్నమాట. ఆ తిండి గింజల కోసమే మిమ్మల్ని ఒప్పించి తీసుకొచ్చారు. అవును మరి, లేకపోతే ఇక్కడ ఎలా జరుగుతుంది? నువ్వు చెప్తే మేము నమ్మాలి. ఏమిటో ఈ ఇంట్లో అందరూ గొప్పలు చెప్పుకునేవాళ్లే. విసురుగా రజిత వెళ్ళిపోయింది. నీరజ కళ్ళ నుంచి నీళ్లు జలజల రాలాయి. నోటికి ఏదొస్తే అది అనేస్తుంటానే కానీ నా మనసులో ఏమీ ఉండదని రజితే చెప్తూ ఉంటుందిగా. ఆ మాటల్ని పట్టించుకుని నువ్వు బాధపడటం అనవసరం నీరజ, చేయి పట్టుకుని అనునయంగా అన్నాను. ఏం లేకపోవటం ఏమిటి, నిలువెల్లా అహంకారమే. దూరంగా ఉన్న ఊరుకోదు, వెంటపడి మరీ గిచ్చుతూ ఉంటుంది అంది కళ్ళు తుడుచుకుంటూ. నీరజ మామూలు వ్యవసాయదారుల కుటుంబం, నేను అంతే, ఒక సాధారణ ఉద్యోగస్తుని కూతుర్ని. రజిత తను మాత్రం ఒక గొప్ప వ్యాపారవేత్త పెంపుడు కూతురు. మేమిద్దరం మా స్థాయిని బట్టి తన మాటలు విని ఊరుకోవాలే తప్ప ఖండించే సాహసం చేయకూడదని రజిత ఉద్దేశం. ఈ విషయాన్ని పరోక్షంగా తన మాటల ద్వారా అప్పుడప్పుడు తెలియచేస్తూనే ఉంటుంది. అందుకేనేమో ఎప్పుడైనా తన మాటల్ని కాదన్నట్టుగా మాట్లాడితే అసహనంతో రెచ్చిపోతూ ఉంటుంది. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత ఈసారి దాడి నా మీదే జరిగింది. ఆ మధ్యాహ్నం భోజనానికి నేను రజిత డైనింగ్ రూమ్కి వచ్చేసరికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఎవరో అతను భోజనం చేస్తున్నాడు. పక్కన నిలబడి శాంతమ్మ వడ్డిస్తోంది. ముందుగా వచ్చిన రజితను చూస్తూనే అతను, అక్కయ్య గారు నమస్కారం, చేతులు జోడించడానికి ఒక చెయ్యి ఖాళీగా లేదండి, పనిలో ఉంది కదా అంటూ నేను నన్ను చూసి నమస్కారం అన్నట్టుగా కొద్దిగా తల వంచి నవ్వుతూ చూశాడు. మా అబ్బాయి రంగా కాలేజీకి సెలవులు లేవని ఈ మధ్య కాలంలో ఇటు రాలేదు. ఇంటికొచ్చి చానాళ్ళయింది. నాలుగు రోజులు సెలవులు వచ్చాయని ఇప్పుడు వచ్చాడు. శాంతమ్మ ముఖంలో వెలుగు, చాలా నాళ్లకి కొడుకును చూసిన ఆనందం. రజిత మొహం చిట్లించి చూస్తూ, అక్కయ్య గారా అదేం పిలుపు, మీ అబ్బాయి అయితే నువ్వు తినే చోట తినాలి గాని ఇక్కడేమిటి కోపంగా అంది. రంగా ఒక్క క్షణం తెల్లబోయి అలాగే చూస్తూ వెంటనే సర్దుకుని నవ్వేశాడు.
నిజమే మేడం, పెద్దమ్మగారు ఆర్డర్ కాదనలేక కానీ నాకు ఇక్కడ అదేమిటో బాగుండదండి. కింద కూర్చుని తింటేనే అమ్మ చేతి వంట అసలైన రుచి నోటికి అందుతుంది. ఇప్పుడు మీరు పెద్దమ్మగారు ఆర్డర్ క్యాన్సిల్ చేసేశారు కాబట్టి సమస్య లేదు అంటూ నోటిలో ముద్ద నవ్వులుతూనే పళ్ళెం ఎడమ చేతిలో పట్టుకుని వంటగదిలోకి వెళ్ళాడు. శాంతమ్మ ఎప్పుడూ వంటగదిలో వెనక గుమ్మం తలుపు తీసుకుని అక్కడే కూర్చుని తింటుంది. కుర్చీని బర్రం లాగి విసురుగా కూర్చుంది. శాంతమ్మ తల వంచుకుని మా ఇద్దరికీ పళ్ళాలు పెట్టి వడ్డించి వంటగదిలోకి వెళ్ళిపోయింది. మామూలుగా అన్ని టేబుల్ పైనే ఉంటాయి కాబట్టి ఎవరికి కావాల్సిన వాళ్ళు వడ్డించుకుంటారు. అందరూ ఒక్కసారే కూర్చున్నప్పుడు పిలిస్తే వచ్చి ఏమైనా అందించడానికి వడ్డించడానికి శాంతమ్మ గుమ్మం దగ్గరే ఉంటుంది. నేను నా ప్లేట్ తీసుకుని వంటగదిలోకి వెళ్ళి రంగాకి కొంచెం దూరంగా కూర్చుంటూ, తమ్ముడు నేను ఈ పూట నీతో పాటే తింటాను, పర్వాలేదుగా అన్నాను. శాంతమ్మ హడావిడి పడుతూ, అయ్యో అదేమిటమ్మా వద్దు అంటూ నా చేతిలోని ప్లేట్ అందుకోపోయింది. రంగా కూడా, వద్దండి నాకు అలవాటు కానీ మీరు కింద మీరెందుకు కింద కూర్చోటం, నాకు ఇలా కూర్చుని తినటం సరదా కూడానండి అన్నాడు తడబడుతూ. నాకు అలవాటుంది. మా నాన్నమ్మ ఎప్పుడూ పీట వేసుకుని కూర్చునే తింటుంది. నానమ్మతో కలిసి తినేటప్పుడు నేను నాన్నగారు కూడా కింద కూర్చునే తింటాం. అలా తినటం నాకు ఇష్టమే అని చూపుడు వేలు చూపిస్తూ నన్ను మాత్రం అక్కయ్య అని పిలవాలి అని హెచ్చరించాను. నా వైపు ఒక క్షణం విభ్రాంతిగా చూసిన రంగా తల వంచుకున్నాడు. రంగా, సరదాగా మీ కాలేజీ కబుర్లు ఏమైనా ఉంటే చెప్పు, నువ్వు జోక్స్ బాగా చెప్తుంటావని నీరజ చెప్పింది, మాట్లాడవే చనువుగా పలకరించాను. శాంతమ్మ నీరజకి ఏం కావాలో చూసి కూరగిన్నెలతో మళ్ళీ నా దగ్గరకు వచ్చింది. ఎప్పుడూ క్లుప్తంగా నిదానంగా మాట్లాడే శాంతమ్మ ఆ రోజు హడావిడిగా ఏదేదో మాట్లాడేస్తోంది. నేను వంటగదిలో కూర్చుని తింటున్నందుకు కంగారు పడుతోందేమో. మీకు క్యారెట్ ఫ్రై ఇష్టం కదా, కొంచెం వేయనా? కొబ్బరి పచ్చడి బాగుందా? వంకాయ కూర అంత బాగాలేదు కదమ్మా, కాయలు ఫ్రెష్గా లేవు, అందుకే అలా ఉన్న ఉన్నట్టుంది. ఆవిడ మాటలకు రంగా చిన్నగా నవ్వాడు. చూశారా అక్కయ్య గారు, మా అమ్మకు కూడా ఇంగ్లీష్ పదాలు వచ్చేస్తున్నాయి అంటూ మీకు జోక్ చెప్పనా అని అడిగాడు. చెప్పు చెప్పు అన్నాను. మా కాలేజీ క్యాంటీన్లో బ్రెడ్ జాములతో పాటు షాంపూలు సబ్బులు లాంటివి కూడా అమ్మకానికి ఉంటాయి. మా వాడు ఒకడికి బ్రెడ్ తీసుకునేటప్పుడు ప్రతిసారి ఫ్రెషే కదా అని అడిగి నిర్ధారించుకోవటం అలవాటు. ఒకసారి వాడు సోపు తీసుకుంటూ కూడా అలవాటులో పొరపాటుగా ఫ్రెషేనా అని అడిగాడు. ఇంకేముంది, అందరికీ ఒక గొప్ప ఛాన్స్ దొరికింది. వాడు ఎవరిదైనా ఎవరినైనా ఏ బుక్కో ఏ పెన్నో అడిగినా ఫ్రెష్ కాదురా పర్వాలేదా అనటమే. ఆ మాటతో వాణ్ణి ఒక సంవత్సరం పాటు అలా ఏడిపించుకుని తిన్నారు.
పెద్దగా నవ్వాను. ఈ జోక్ కూడా ఫ్రెష్ది కాదు, సంవత్సరం క్రితంది. అవునా అంటూ మళ్ళీ నవ్వాను. శాంతమ్మ మొహంలోకి చిరునవ్వు వచ్చింది. తర్వాత రంగా ఆప్యాయంగా చూస్తూ, చాలా నాళ్ల తర్వాత అమ్మ చేతి వంట, ఆ పైన మీతో కలిసి చేయటం, ఈరోజు భోజనం నిజంగా అమృతమే అనిపించింది అక్కయ్య గారు అన్నాడు. నాకు సంతోషంగానే ఉంది. నేను మెట్లెక్కి వెళుతుంటే అత్తయ్య గది ముందు నిలబడిన రజిత గట్టిగా నా మీద కంప్లైంట్ చేస్తోంది. నాకైతేనే తప్పొప్పులు చెప్తావు కానీ పెద్ద కోడలికి చెప్పవా? వాళ్ళింట్లో నేల మీద కాదు వీధిలో కూర్చుని తిన్నా పర్వాలేదు, కానీ ఇక్కడ పని వాళ్లతో వంటగదిలో కూర్చుని తింటే ఎవరి పరువు తక్కువ, నీ కోడలనేగా అంటారు. నువ్వెందుకు బుద్ధి చెప్పవు? వడగళ్ల వానలాగా రజిత వాగ్దాటి సాగిపోతోంది. నాకు వినపడాలనే అంత గట్టిగా మాట్లాడుతుందని తెలుస్తోంది. ఇంకా ఏమేమి అన్నదో, అత్త ఏం సమాధానం చెప్పారో తెలియదు. నేను ఆక్కుండా వచ్చేశాను. తప్పు చేసినట్టుగా నాకేమనిపించలేదు. శాంతమ్మతో ఉన్న దూరపు బంధుత్వాన్ని బట్టి కాకపోయినా రంగా విద్యకైనా విలువనిచ్చి రజిత మాట్లాడుండాల్సింది. ఆ పైన భోజనం చేస్తున్న మనిషిని లేపటం నిజంగా అమానుషం. ఎవరి పట్లైనా ఆప్యాయత గౌరవం చూపించడానికి ఆర్థిక స్థితి మాత్రమే అర్హత కాకూడదు కదా. విష్ణుకి ఇలాంటి విషయాలన్నీ నాకై నేను చెప్పను. అత్తయ్య ద్వారానో ఇంకెవరి ద్వారానో ఇంటి సంగతులు తెలిస్తే తెలుస్తాయి. వీళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు అలా అన్నారు, ఇలాంటి వాదన వచ్చింది, అలాంటి చిరాకు కలిగించే విషయాలు విష్ణుకు చెప్పటం అనవసరం అనిపిస్తోంది. ఏదైనా సంతోషం కలిగించే సంగతులైతే తప్ప. విష్ణు సమక్షంలో నాకు కలిగే ఆనందాన్ని పూర్తిగా అనుభవించాలి. ఇలాంటి విషయాలతో ఆనందాల్ని కొంతైనా వదులుకోవటం నాకు ఇష్టం ఉండదు. విష్ణు ఎప్పుడైనా బిజినెస్ వ్యవహారాలు యథాలాపంగా చెప్పబోయినా వద్దంటూ నమస్కారం పెట్టేస్తాను. అర్థం చేసుకుని తగిన సలహాలు ఇవ్వగలిగే ఇవ్వగలిగే పరిజ్ఞానం లేనప్పుడు ఇంకెందుకు అనిపిస్తుంది. ఇద్దరం ఒక్కొక్కసారి బాల్య స్మృతుల్లోకి, ఇంకొకసారి కాలేజీ కబుర్లలోకి వెళ్ళిపోతాం. చదివిన మంచి పుస్తకం, చూసిన సినిమా, స్నేహితులు దేని గురించైనా మాట్లాడుకోవటం నాకు బాగానే ఉంటుంది. విష్ణుతో గడిపే ప్రతి నిమిషం ఆహ్లాదకరమే, అమూల్యమే. ఇక నీరజ ఫ్రెండ్స్ ఎవరో వస్తే నన్ను వాళ్ళ దగ్గర కూర్చోబెట్టింది. వాళ్ళు అంతకుముందు వచ్చినప్పుడు నీరజ పరిచయం చేసింది. వాళ్ళు చదవాలనుకుంటున్న నవల ప్రస్తావన వస్తే అది నా దగ్గర ఉందని చెప్పి పైకొచ్చాను. అత్తయ్య మామయ్య గారు కింద బెడ్రూముల్లోకి మారిపోయారు. పై గదుల్లో కృష్ణప్రసాద్ మేము మాత్రమే ఉంటున్నాం. రజిత వాళ్ళ గది తలుపులు కొంచెం తెరిచున్నాయి. కింద హాల్లో నీరజ ఫ్రెండ్స్తో నేను మాట్లాడుతూ ఉండటం రజిత చూసింది కాబట్టి ఆ సమయంలో నేను పైకి రాననుకుని మామూలుగానే స్వరం తగ్గించకుండా మాట్లాడుతుందనుకుంటా. తన మాటలు స్పష్టంగా వినపడుతున్నాయి. ఆవిడ్ని అందరూ అంటరాని దానిలా చూస్తున్నారు. మేనకోడలివి నిన్ను నెత్తి మీద పెట్టుకుని పెత్తనం అప్పగిస్తారని చెప్పావు. ఇప్పుడేమో అంతా తారుమారుగా ఉంది. ఆవిడ గారినే నెత్తి మీద పెట్టుకుంటున్నారు. నష్టజాతకం అనే మాట మీదే ప మీదే పడనీయకుండా అందరూ ఒకటే చేతులు అడ్డం పెట్టేశారు. నువ్వేం చేయగలిగావు? పైకి మాట్లాడదన్న పేరే కానీ పెద్దత్త మొన్నెవరితోనో ఫోన్లో మా పెద్ద కోడలు చాలా పద్ధతయింది అంటూ పొగిడేయటం నేనే విన్నాను. ఈ ఇంట్లో నేను ఉండలేను.
వేరే మార్గం చూడు. నా మాటకు చిల్లి గవ్వ విలువ కూడా లేదు. ఆఖరికి పని మనిషి పిచ్చిదాన్ని కూడా ఇంట్లోంచి పంపించలేకపోయాను. రజితమ్మ, నీకు అసలు ఓపిక లేదు. పనులు నిదానంగానే చక్కబెట్టుకోవాలి. నీకేం తెలియదు, బడబడలాటమే తప్ప. పిడికెడు మెతుకులు పడేస్తే బండెడు చాకరీ చేసే పిచ్చిదాన్ని బయటికి పంపేస్తే నీకేమొస్తుంది? తెలివి తక్కువ పనులు చేస్తావు. ఎవరిని పంపిస్తే ప్రయోజనం కలుగుతుందో వాళ్ళని పంపించాలి గాని అని అవి కోదండం గారి మాటలు మెల్లగానే మాట్లాడుతున్నారు. నేను చప్పుడు చేయకుండా గదిలోకి వెళ్ళి పుస్తకం తీసుకుని అలాగే మెల్లగా వచ్చేశాను. కోదండం గారు ఎవరిని బయటికి పంపించాలనుకుంటున్నారు? ఎవరో బయటికి వెళ్తే ఏం ప్రయోజనం ఎవరికి కలుగుతుంది? నాకేం అర్థం కాలేదు. ఏమిటని ఆలోచించడం అనవసరం అనిపించింది. అత్తయ్య నా గురించి ప్రశంసిస్తూ మాట్లాడారా? ఆ మాటకు మనసులో ఎన్నో పులకింతలు పది పదే తలుచుకున్నాను. ఇక నాన్నగారు ఫోన్ చేశారు. అక్కడంతా బాగానే ఉందన్నారు. విష్ణు పెద్ద మొత్తంలో లోను కోసం ప్రయత్నిస్తున్న విషయం రామబ్రహ్మ అంకుల్ ద్వారా తెలిసిందట. ఈ సమయంలోనే తాతగారి ద్వారా నాకు సంక్రమించిన ఆస్తిపాస్తుల వ్యవహారం అంతా విష్ణుకు అప్పగించాలనుకుంటున్నారన్నారు. విష్ణు లాంటి వ్యక్తి అల్లుడిగా లభించడం తనకు చాలా సంతృప్తిగా సంతోషంగా ఉందని, అందుకే ఆస్తిపాస్తుల బాధ్యత విష్ణుకి ఇచ్చేస్తే తనకు తేలిగ్గా ఉంటుందని చెప్పి నా సలహా కూడా అడిగారు. విష్ణు సాహచర్యం నాకు నిజంగా అపురూప వరమే. నాన్నగారితో మీ ఇష్ట ప్రకారమే చేయండి అన్నాను. నాన్నగారు తన స్వార్జితంతోనే నన్ను పెంచి పెళ్లి చేయాలనుకున్నారు. అలాగే చేశారు. ఆస్తిపాస్తుల ప్రమేయం లేకుండానే నేను విష్ణు జీవితంలోకి అడుగుపెట్టాను. ఈ ఇంటికి విశ్వనాథం గారి అమ్మాయిగానే వచ్చాను. ఈ విషయం నాకు సంతృప్తిని ఆనందాన్ని కలిగించింది. ఇప్పుడు బ్యాంకులో ఉన్న డబ్బు విష్ణు వ్యాపారానికి ఉపయోగపడితే అంతకంటే కావాల్సిందే ఉంది. ఆ తర్వాత నాన్నగారి సలహాతో ఏం చేయటం అన్నది ఆలోచించుకోవచ్చు అనుకున్నాను. ఇక ఆ రోజు అత్తయ్య కృష్ణప్రసాద్ మావయ్య గారిని ప్రతి నెలా జరిగే రెగ్యులర్ చెకప్కి హాస్పిటల్కి తీసుకెళ్లారు. శాంతమ్మ పిండి వడియాలు పెట్టడానికని పెరట వైపున రెండు నవార మంచాలు వేసి పైన పలుచని దుప్పట్లు పరిచి రెడీ చేసింది. పిండి చిక్కబడిపోకముందే పెట్టేయాలని చిన్నత్తయ్య, నీరజ, శాంతమ్మ పెడుతుంటే నేను చిన్న గిన్నె స్పూన్ తీసుకున్నాను. ఆ పని నాకు సరదానే. నానమ్మ పెట్టేటప్పుడు నేను చేస్తూ ఉండేదాన్ని. రజిత ఎదురుగా ఓ స్టూలు వేసి కూర్చుని కబుర్లు చెప్తోంది. షరా మామూలే అన్నట్టుగా తను చిన్నప్పటి నుంచి ఎంత గారాబంగా పెరిగిందో సోదాహరణంగా చెప్తోంది. అలా పదే పదే వివరించకపోతే మాలాగే తను పెరిగిందనే అజ్ఞానంలో మేము ఉండిపోతానేమోనని తన భయం అనుకుంటా. అందుకే సమయం దొరికినప్పుడల్లా యథాశక్తి వర్ణిస్తూ ఉంటుంది. పిల్లలు గారాబంగా పెరగటానికి తల్లిదండ్రులు సంపన్నులే కానక్కర్లేదనేది తనకు తెలియని విషయం. తండ్రి చనిపోవటం వలన నీరజ ఈ ఇంట్లోకి రాగలిగింది. నేనేమో విష్ణును మభ్యపెట్టి అదృష్టం అనే సుడిగాలి కొట్టుకొచ్చి ఇక్కడ పడ్డాను. తను మాత్రమే సరైన అర్హతతో ఈ ఇంటికి కోడలుగా వచ్చిందని రజిత నమ్మిక. చూపుల్లో మాటల్లో ఈ అభిప్రాయాన్ని చాలాసార్లే వ్యక్తపరిచింది. తన మాటలకు నేను కన్నీళ్లు కార్చకపోవడం అనేది రజితను బాధించే అంశాల్లో అదొకటి.
నాకు రజిత మాటల్లో అహంకారం కంటే అమాయకత్వం ఎక్కువగా కనిపిస్తుంది. అందుకే చాలాసార్లు సమాధానం చెప్పటం కూడా అనవసరం అనిపించి విని ఊరుకుంటాను. పరీక్షల సమయంలో అయినా సరే తనను చదువుకోమని ఇంట్లో వాళ్ళు గట్టిగా చెప్పలేకపోయేవాళ్ళట. ఆ మాత్రంగా కష్టపడటం కూడా వాళ్ళకిష్టం ఉండేది కాదట. మరి టీచర్లకి చిన్న చిన్న గోల్డ్ చైన్స్ కానుకలుగా ఇచ్చి మార్కులు మాత్రం బాగానే సంపాదించేదాన్నని నవ్వుతూ చెప్పింది. గారాబంగా పెరగటం అంటే ఇదే కాబోలు. అది ఇది అందిస్తూ తిరుగుతున్న ముత్యాలు బావుంది బావుంది అంటూ నవ్వింది. మీకు నేనే టీచర్ అమ్మనైతే నాకెన్ని గొలుసులు వచ్చుండయో అంటూ నిట్టూర్చింది. రజితకు కోపం వస్తుందనుకుని నేను ఉలిక్కిపడి తన వైపు చూశాను కానీ అదేం లేదు, మామూలుగానే ఉంది నవ్వుతూ. ఇంతలో నారాయణరావు గారు, రుక్మిణమ్మ గారు, శంకరం అక్కడికొచ్చారు. ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నామని చెప్పగానే చిన్నత్తయ్య షాక్ అయినట్టుగా చూసి, అదేమిటండి మీరు ఖాళీ చేయటం ఎందుకు, అది మీకోసమని కట్టించిందేగా, హఠాత్తుగా ఇలా ఎందుకు చేస్తున్నారు అని అడిగారు. బాబుగారి బలవంతం మీద ఇప్పటికే చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నాం. నాలుగు వీధుల అవతల మా బంధువులదే చిన్న పోర్షన్ ఖాళీగా ఉందని, తోడుగా ఉంటామని వచ్చేయమని వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. శంకరానికి కూడా స్కూలు అక్కడికి కొంచెం దగ్గర అవుతుంది. ఈరోజు మంచి రోజని సామాన్లు అవి ఎన్నున్నాయిలేండి, ఆ నాలుగు బండెక్కిచ్చేశారు. పెద్దమ్మగారు లేకుండా వెళ్ళటం నాకు బాగుండలేదు, రేపే ఎల్లుండో వచ్చి కలుస్తానని చెప్పండి అని అక్కడున్న అందరికీ వెళ్ళొస్తానని చెప్పారు. సామాను కూడా పంపించేశామని చెప్పటం వలన ఇక అభ్యంతరం చెప్పేది కూడా లేదని తెలిసి కాబోలు చిన్నత్తయ్య నిర్విణురాలైనట్టుగా అలా చూస్తూ ఉండిపోయారు. వాళ్లతో పాటు రెండు అడుగులు వేసిన శంకరం మళ్ళీ వెనక్కొచ్చాడు. నాతో, అక్కయ్య గారు, మొన్న నేను కంఠస్థం చేస్తున్న శ్లోకానికి అర్థం ఏమిటని అడిగితే నాకు తెలియదని తాతగారిని అడిగి చెప్తానని అన్నాను కదండి. తర్వాత తాతగారు చెప్పారు, ప్రియంగా హితంగా సత్యంగా మాట్లాడటం ఒక తపస్సు. ఆ తపస్సే మనిషి ఉన్నతికి కారణమవుతుంది. ఆ శ్లోకం భావం ఇదేనండి అన్నాడు. నేను ఆశ్చర్యంగా చూశాను. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ ఇంకొక వన్ అవర్లో విందాం. Thank you.